హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీ శ్రీలహరి అండి. నేను ఆ రోజు బ్యాగులు పోసాను కదండి, మీకు చెప్పాను, వీడియో పెట్టాను నేను బ్యాగులు పోస్తున్నానని. దగ్గర దగ్గర పాతి ముప్పై సంచులు పోసానండి. పోసిన తర్వాత ఏం చేసా, సరేలే సరే కొన్ని ములగ్గింజలు పెడదామన్న ఆలోచనతో మా మేనమామ వస్తుంటే ఆ ఊరు నుంచి, సరే మావయ్య ములగ్గింజలు పట్టు, నా మావయ్య ములగ్గింజలు పెడితే సంచులు పెట్టి చూద్దామా, తర్వాత భూములు అది ఎన్నిసార్లు వేసిన బతకట్లేదు మావయ్య అంటే సరే అని చెప్పి పెట్టారండి. తెచ్చారు. తెచ్చాక ఈ సంచులో నేను పెట్టానండి చక్కగా చూడండి. ఇందులో రెండు వచ్చిన, మూడు గింజలు పెట్టి రెండు వచ్చిండు. అదిగోండి చక్కగా ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఈ నాలుగు సంచులు వచ్చినాయండి. పక్క సైడ్కి వెళ్దాం ఇంకోండి, ఐదు, ఆరు, ఏడు, ఇదిగోండి ఇప్పుడు వస్తా ఉన్నాయి ఇంకోండి. ఇక చూడండి ఈ రెండు మొలకెత్తుని చూసారండి. చక్కగా మొలక మొక్కల మట్టుకు చాలా బాగా మొలిపిస్తున్నానండి. భూమిలో కూడా పెట్టాను, అవి వచ్చిన చూద్దామండి. మొలకలు ఎలా వచ్చింది చూసారా, నాలుగు మొలకలు, ఐదు, రెండు, మూడు, నాలుగు మొలకలు కనిపిస్తున్నాయి కదండి చక్కగా. నేను పెట్ట ఐదారు గింజలు పెట్టాను, కాకపోతే నాలుగు మొలకలే కనపడుతున్నాయండి ఇక్కడ. ఈ చక్క పెద్ద అయిన తర్వాత మళ్ళీ మనం వీడియో పెట్టుకుందామండి. ఆ పక్కన పెట్టి అటు కూడా చూద్దాం. ఇవి కూడా ఇక్కడ రెండు మొక్కలు వచ్చినాయి, కనిపించినాయి ఫ్రెండ్స్. అదిగో చూడండి చిన్న మొలకలు. మళ్ళీ ఎదిగిన తర్వాత ఐదారు ఆకులు తొడిగిన తర్వాత మళ్ళీ నేను వీడియోలో పెడతానండి. ఈ విధంగా చూసారండి ఎంత బాగా వచ్చింది చూసారండి, భలే వచ్చింది కదా. ఏదైనా మన నర్సరీ అన్నీ పెడదాం అనుకున్నాను, ఈ మధ్య కొంచెం ఆరోగ్యం సరిగ్గా లేక ఏం చేయలేకపోతున్నాను. ఇక నుంచి ముందు ముందు వీడియోస్ మట్టి చాలా మంచిగా వస్తాయండి. అంటే నా పరిధిలో ఉన్న వరకు నేను చేస్తానండి. ఓకే, నేను మొలక మొక్కలు పెట్టే విధానం, భూముల మూల పెట్టుకున్న మొక్కలు మీకు నచ్చితే నాకు ఒక లైక్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్.